పన్నెండేండ్ల తర్వాత పితృపక్షంలో gajakesari rajayogam. ఈ రాశుల వారికి స్వర్ణకాలం ప్రారంభం. వేద క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పితృపక్షం సెప్టెంబర్ ఏడు నుంచి ప్రారంభమై సెప్టెంబర్ ఇరవై ఒకటిన ముగుస్తుంది. సెప్టెంబర్ పద్నాలుగున చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ మిథున రాశిలో అప్పటికే దేవగురువు బృహస్పతిలో ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఈ మిథున రాశిలో గురువు చంద్రుల కలయిక జరిగే gajakesari rajayogam ఏర్పడుతుంది. ఈ యోగం వలన కొన్ని రాశుల వారికి స్వర్ణకాలం ప్రారంభమవుతుంది. అలాగే ఈ రాశుల వారి వృత్తి వ్యాపారం ప్రకాశిస్తుంది. ఈ అదృష్ట రాశుల వారు ఏమిటో తెలుసుకుందాం. కన్యారాశి. కన్యారాశి వారికి gajakesari rajayogam ఏర్పడడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాజయోగం ఈ రాశి కుండలిలో వృత్తి వ్యాపార స్థానంలో ఏర్పడబోతుంది. ఈ సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఈ రాశికి చెందిన రచన, బోధన లేదా మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనాలను కూడా పొందవచ్చు. అలాగే కొత్త ఉద్యోగ ఆఫర్ లేదా పదోన్నతి పొందవచ్చు. ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. వీరు పోటీదారుల కంటే ముందు ఉంటారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. దంపతుల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఈ సమయంలో తండ్రితో మీ సంబంధం బలంగా ఉంటుంది. సింహరాశి. gajakesari rajayogam ఏర్పడడం వలన ఈ రాశికి చెందిన వ్యక్తులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాజయోగం ఈ రాశి వ్యక్తుల ఆదాయం లాభస్థానం ఏర్పడబోతుంది. అందువల్ల ఈ సమయంలో వీరి ఆదాయంలో అపారమైన పెరుగుదల ఉండవచ్చు. అలాగే కొత్త ఆదాయం వనరుల ద్వారా డబ్బు సంపాదించే అవకాశం ఉంది. అదే సమయంలో ఉద్యోగంలో పదోన్నత లేదా కొత్త ప్రాజెక్టుల ప్రారంభం ఉండవచ్చు. విద్యార్థులు విదేశాలలో చదువుకోవాలని చేసే ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. వీరు కుటుంబ సభ్యులు, స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో పెట్టుబడుల నుంచి ప్రయోజనం పొందుతారు. అలాగే ఈ సమయంలో స్టాక్ మార్కెట్, బెట్టింగ్, లాటరీల ద్వారా లాభం పొందవచ్చు. వృషభ రాశి. వృషభ రాశి వారికి gajakesari rajayogam ఏర్పడడం సానుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రాజయోగం వీరి సంచార జాతకంలో రెండో స్థానంలో ఏర్పడుతుంది. అందువల్ల ఈ సమయంలో అప్పుడప్పుడు ఆకస్మికంగా లాభాలను, అవకాశాన్ని పొందుతారు. అలాగే ఈ యోగ ప్రభావం వల్ల వృషభ రాశి వ్యక్తులు తమ ప్రసంగం, మాటల ద్వారా ప్రయోజనాలు పొందవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వివాహ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ప్రతి పనిని ఉత్సాహంగా చేస్తారు. అదే సమయంలో వ్యాపారవేత్తలు పెట్టుబడుల కోసం రుణం పొందుతారు.